kailasa parvatham. ఈ పర్వతం గురించి ప్రపంచంలో తెలియని వారు ఉండరనుకుంటా. టిబెట్లో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో kailasa parvatham ఒకటి. ఈ పర్వతం టిబెట్లోని మానస సరోవరానికి, రాక్షసాతాల్ సరస్సుకు సమీపంలో ఉంది. ఆసియాలోని అతిపెద్ద నదుల్లో కొన్నైన సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర, కర్నాలి నదులు ఈ పర్వతం సమీపంలోనే ఉద్భవించాయట. హిందూ ధర్మంలో కైలాస పర్వతాన్ని శివుని నివాసంగా, శాశ్వత ఆనందానికి నిలయంగా భావిస్తారు. ఈ శిఖరాన్ని హిందూ ధర్మంలో పవిత్ర స్థలంగా భావిస్తారు. ఇంతటి పవిత్రమైన శిఖరాన్ని ఇప్పటి వరకు ఎంతో మంది పర్వతారోహకులు కైలాసగిరిని అధిరోహించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలం అయ్యారు. ఈ పర్వతం పరిమాణంలో ఎవరెస్ట్ శిఖరం కన్నా చిన్నగా ఉన్న దీన్ని అధిరోహించడం చాలా కష్టంతో కూడుకున్న పనే. అయితే ఎన్నో శక్తులు ఉన్న ఈ కైలాస శిఖరంపై దాదాపు వెయ్యి ఏండ్ల క్రితమే ఓ సాధువు ఎక్కాడంటే నమ్ముతారా? ఎంతో సునాయాసంగా పర్వతాన్ని అధిరోహించి అక్కడ ఉన్న శక్తిని వశపరుచుకొని ధ్యానం కూడా చేశాడట. కైలాస పర్వతాన్ని అధిరోహించిన సాధువు అక్కడ ఎలాంటి శక్తిని చూశాడు అన్న విషయం ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఇంతకీ కైలాసగిరి పర్వతాన్ని ఎక్కిన ఆ సాధువు ఎవరు, ఎలా అధిరోహించారు? ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు అస్సలు మిస్ కాకండి. సుమారుగా వెయ్యి సంవత్సరాల క్రితం టిబెట్లో జరిగిన ఓ యథార్థ గాథ అని అక్కడి చరిత్ర చెబుతోంది. పూర్వం టిబెట్ ప్రాంతంలో ఓ సాధువు ఉండేవాడు. అతని పేరు జెట్సన్ మిలారేపా. ఈయన ఒక వెయ్యి యాభై రెండు సంవత్సరంలో జన్మించాడట. అయితే మిలారేపా జన్మించిన కొద్ది రోజులకే అతని తండ్రి మరణిస్తూ తన ఆస్తిని తన సోదరునికి అప్పగించాడట. మిలారేపా యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత ఆస్తిని అతనికి ఇవ్వాలని తెలిపాడట. కానీ మిలారేపా పినతండ్రి ఆస్తిని స్వార్థ బుద్ధితో మిలారేపాకి ఇవ్వకుండా మిలారేపాను తన తల్లిని ఇంటి నుండి బయటకు గెంటివేశాడట. అప్పుడు మిలారేపా వారికి అన్యాయం చేసిన వారిపై కక్ష సాధించడానికి ఒక గురువు వద్ద చేరి తాంత్రిక విద్యను నేర్చుకొని తన పినతండ్రి కుటుంబంపై పగ తీర్చుకున్నాడట. ఇక కొంతకాలానికి మిలారేపాకు తాంత్రిక విద్యను నేర్పించిన గురువు చనిపోతూ క్షుద్ర పూజలు చేయడం వలన పాపాలు కలుగుతాయి అని, అవి దేవుని సన్నిధానానికి చేర్చవు అని మిలారేపాకు చెప్పాడట. ఓ మంచి గురువుని చూసి నీ జన్మకు పరమార్థాన్ని తెలుసుకోవాలని మిలారేపాకు హితబోధ చేస్తాడట. అప్పుడు మిలారేపా ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నాడని, తాను మంచి మార్గంలో నడిపించేందుకు భారతదేశంలో యోగ విద్యను నేర్చుకొని వచ్చిన మార్పా అనే గురువుని కలిశాడట. మిలారేపా గురువు వద్దకు వెళ్ళిన సమయంలో మార్ప పొలాన్ని దున్నుతూ ఉండడాన్ని చూసి తాను కూడా పొలాన్ని దున్నడం ప్రారంభించాడట.
కొద్దిసేపు గడిచిన తర్వాత మిలారేప మార్పతో మాట్లాడుతూ నన్ను మీ శిష్యులుగా స్వీకరించండి అంటూ ప్రాధేయపడ్డాడట. గురుదేవా, నేను మీ దగ్గర జ్ఞానాన్ని పొందాలనుకుంటున్నాను అని అడగడంతో తన గురువు మార్ప సరే అని ఒప్పుకున్నాడట. అయితే దానికి మిలారేపాకు ఓ షరతు పెట్టాడట. ఓ ఏడాది సరిపడా ధాన్యాన్ని సంపాదించాలని మిలారేపాకు చెప్పాడట. దాంతో మిలారేప ఒక్క రోజులోనే భిక్షాటన చేసి ఏడాదికి సరిపడా ధాన్యాన్ని సంపాదించాడట. ఆ ధాన్యాన్ని తీసుకువచ్చి మార్ప ఇంటి ముందు ఎత్తేశాడట. అది చూసిన గురుదేవుడు మిలారేపపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. అప్పుడు మిలారేప తన గురువుని క్షమించమని అడగగా అతన్ని క్షమించిన మార్ప బయట పనులు మాత్రమే చేయాలి, నీకు ఇప్పట్లో జ్ఞానబోధ చేయలేనని చెప్పాడట. దాంతో మిలారేప వ్యవసాయం చేస్తూ కాలాన్ని గడిపాడని చరిత్ర చెబుతోంది. అప్పుడప్పుడు ఆశ్రమంలో జరుగుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మిలారేప వచ్చినా తన గురువు అనుగ్రహించేవాడట. ఏండ్లు గడిచినా మిలారేపాతో తన గురువు మార్ప కఠినంగా ప్రవర్తించడంతో మిలారేప తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యాయత్నం చేశాడట. అది తెలుసుకున్న మార్ప, ఇప్పుడు నువ్వు నిజంగా పశ్చాత్తాప పడుతున్నావు, నీకు ఇప్పుడు జ్ఞానబోధ చేస్తాను అంటూ చేరదీశాడట. కొన్ని రోజులు జ్ఞానబోధ చేసిన తర్వాత మిలారేపాని ధ్యానం చేయాలని మార్ప ఆదేశిస్తాడు. అది కూడా కైలాస శిఖరం పైన వెళ్ళి ధ్యానం చేయాలని సూచిస్తాడు. తన గురువు మాటను గౌరవించిన మిలారేప ఒక వెయ్యి తొంభై మూడవ సంవత్సరంలో మరికొంతమంది అనుచరులతో కలిసి పశ్చిమ దిశగా కైలాస యాత్రను ప్రారంభించాడట. కైలాస పర్వతాన్ని అధిరోహించే మార్గంలో మానస సరోవర ప్రాంతానికి చేరి అక్కడ బస చేశారట. అప్పుడు అక్కడ నరోవన్ అనే ఒక వ్యక్తిని మిలారేప కలుస్తాడు. అప్పుడు నరోవన్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని మిలారేపని అడగగా, kailasa parvatham మీద ధ్యానం చేయడానికి వచ్చానని మిలారేప సమాధానం చెప్పాడట. అప్పుడు నరోవన్, మీకు kailasa parvatham అధిరోహించడం సాధ్యం కాదు, తిరిగి వెళ్ళిపోండి అని నరోవన్ చెప్పాడని చరిత్ర చెబుతోంది. సాధన చేసే సాధకులు ఎవరైనా పర్వతాన్ని అధిరోహించి ధ్యానం చేయగలరని మా గురువు మార్ప చెప్పారని మిలారేప సమాధానం చెప్పాడట. అప్పుడు నరోవన్ మిలారేప మధ్య ఓ చిన్న వాగ్వాదం జరిగిందని, తర్వాత నరోవన్ మిలారేపాతో ఒప్పందం కుదుర్చుకున్నాడని, ఎవరైతే ముందుగా కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారో వారే ఆధిపత్యం చేయగలరని చెబుతాడు. ఆ తరువాత మిలారేప నిద్రిస్తున్న సమయంలో నరోవన్ శిఖరాన్ని అధిరోహించడం ప్రారంభించాడట. నరోవన్ పర్వతం అంచుకు చేరుకునే సమయంలో గాఢ నిద్రలో ఉన్న మిలారేప లేచి శిఖరాన్ని వేగంగా అధిరోహించడం ప్రారంభించాడట. పర్వతం చివర్లో ఉన్న నరోవన్ అంచుకు చేరుకోగానే అక్కడ ప్రకాశిస్తున్న కాంతిని తట్టుకోలేక తన ప్రయత్నాన్ని మానుకున్నాడట.
తరువాత మిలారేప ప్రయత్నం అంచుకు చేరుకొని అక్కడ ఉన్న కాంతిని చూసి రెండు చేతులతో మొక్కి కాంతిని తన వశం చేసుకుని ధ్యానం చేయడం ప్రారంభిస్తాడు. ఆ తరువాత మిలారేప kailasa parvatham నుంచి కాస్త మంచును తీసుకొని కిందికి విసిరేశాడట. ఆ మంచు కాస్త చిన్న పర్వతంలాగా మారడంతో ఆ పర్వతాన్ని మిలారేప నరోవన్కు ఇచ్చాడట. ఈ పర్వతం మీది నుంచి కైలాస పర్వతాన్ని సులభంగా చూడవచ్చని మిలారేప చెబుతాడు. చాలా కాలం పాటు కైలాసగిరిపై ధ్యానం చేసి కిందికి వచ్చిన మిలారేప kailasa parvatham మీదికి ఎవరు వెళ్ళకూడదని, అక్కడ ఉన్న శక్తిని ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పాడట. ఎవరిని తన దగ్గరకు రప్పించుకోవాలో ఆ శక్తే వారిని kailasa parvatham మీదికి రప్పించుకుంటుందని చెబుతాడు. ఎవరు పడితే వారు kailasa parvatham అధిరోహించలేరని, అలా చేస్తే అది వారికే ప్రమాదం అని చెప్పాడట. కానీ పర్వతం మీద ఉన్న శక్తి ఏంటి, అక్కడ ఏ శక్తి మిలారేపకు దర్శనం ఇచ్చింది అన్న విషయాన్ని మాత్రం గోప్యంగా ఉంచాడట. అందుకే ఈ పర్వత రహస్య పర్వతమని పిలుస్తుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అక్కడ ఉన్న శక్తి శివుడని నేను నమ్ముతున్నాను. మరి మీరు నమ్మినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఇలాంటి మిస్టరీ భక్తి వీడియోల కోసం నోటిఫికేషన్ బెల్ను ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.